ఇంకోటి ఇక్కడ నవరత్నాల స్కీమ్, జగనన్న నవరత్నాల స్కీమ్ లాగా ఇక్కడ మీ శ్రీకాళహస్తిలో నవరత్నాల స్కీమ్ అని చెప్పేసి పంచిపెడుతున్నారంట కదా.
ఇక్కడ ఏంటంటే పేదవాళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకుంటే ముస్లిం కమ్యూనిటీలో మనం బీరం మంచం వేయటం జరుగుద్ది.
ఓకే.
అదొక స్కీమ్ నా తరపున జగనన్న మేనమామ సాంగ్యం అని. ఇంకొకటి హిందూస్ పెళ్లి చేసుకుంటే ఎవరైనా పేదవాళ్ళు బంగారు తాళిబొట్లు, పట్టు వస్త్రాలు.
ఓకే.
ఎవరైనా పేదవాళ్ళు చనిపోయి ఎత్తుబడికి ఇబ్బందిగా ఉంటే 10,000 వాళ్ళ ఇంటికి పంపించేస్తారు.
ఓకే.
సో అట్లా కొన్ని స్కీమ్ మనం పర్సనల్గా పెట్టుకొని మనం చేస్తున్నాం.
కొన్ని కొన్ని స్కీమ్స్.
అలాగే మళ్ళీ ఇప్పుడు జగనన్న వచ్చినాక ప్రాపర్గా షూస్, యూనిఫామ్, బెల్ట్, టై, మళ్ళీ వాళ్ళు తినే మెన్యూ కూడా ఇప్పుడు మీరు చూస్తే రోజు ఒకటి. అదేవిధంగా రాగి జావా కావచ్చు, చిక్కీ కావచ్చు, పిల్లలకి ఏదైతే నెససరీ, ఒక బేసిక్ నెససరీ అవన్నీ అందజేస్తున్నారు. గతంలో ఇవన్నీ ఇచ్చేటోళ్ళు కాదే. ఇప్పుడు ప్రత్యేకంగా ఎందుకు చేస్తున్నారు జగనన్న? ఓట్ల కోసం అయితే కాదు కదా, పిల్లలకైతే ఓట్లు ఉండవు కదా, డెవలప్మెంట్ కోసమే కదా అది.
అవును.
డెవలప్మెంట్ అంటే ఏంటండి? బేసిక్ ఎడ్యుకేషన్ ఉండాలా, హెల్త్ సెక్టర్ బాగుండాలి, ఈ రెండు కదా మేజర్.
అవును.
ఏ కంట్రీ ఎత్తుకున్నా, ఎంత డెవలప్డ్ కంట్రీ ఎత్తుకున్నా వాళ్ళు మెయిన్గా ఫోకస్ చేసేది ఎడ్యుకేషన్ పైన, హెల్త్ సెక్టర్ పైన. ఈ రెండు జగనన్న చేస్తున్నారు. ఇప్పుడు మీరు యుఎస్ ఎత్తుకున్నా, కెనడా ఎత్తుకున్నా, లేకపోతే ఆస్ట్రేలియా ఎత్తుకున్నా పబ్లిక్ స్కూల్స్కి వాల్యూ ఎక్కువ. అంటే గవర్నమెంట్ స్కూల్స్, పబ్లిక్ స్కూల్ అంటే మన భాషలో గవర్నమెంట్ స్కూల్స్, అక్కడ వాల్యూ ఎక్కువ.
అవును.
మన దగ్గర గవర్నమెంట్ స్కూల్ అన్నా కానీ చిన్న చూపు చూస్తారు. ఎందుకంటే సరిగా ఫ్యాన్ ఉండదు, సరిగా బెంచ్లు ఉండవు, సరిగా టేబుల్స్ ఉండవు, ఇన్ఫ్రాస్ట్రక్చరే సరిగా ఉండదు అని చెప్పి ఒక ఒపీనియన్లో మనం వెళ్ళిపోతాం. ఇప్పుడు మనం పోదాం గవర్నమెంట్ స్కూల్కి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత డెవలప్ చేశారు అనేది. మన భారతదేశంలోనే ఇప్పుడు మన ఏపీ గవర్నమెంట్ స్కూల్స్ని కంపేర్ చేస్తే పక్కన తెలంగాణ చూడండి, లేకపోతే కర్ణాటక ఎత్తుకోండి, లేకపోతే కేరళ ఎత్తుకోండి, లేకపోతే తమిళనాడు ఎత్తుకోండి, మన దగ్గర ఉండే గవర్నమెంట్ స్కూల్స్, మన నాడు నేడు అయినా గవర్నమెంట్ స్కూల్స్ ఎంత డిఫరెన్స్ ఉందనేది దాంతోనే కంపేర్ చేసుకుందాం. మనం ఎక్కడో పోబలేదు, పక్కనుండే రాష్ట్రాలతో మనం కంపేర్ చేసుకుందాం మన గవర్నమెంట్ స్కూల్స్ ఇప్పుడు ఎట్టున్నాయి అనేది జగనన్న గెలిచినాక.
Please subscribe Dot News.